భారత్ క్రికెట్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. రేపటిలోపు టీమిండియా కొత్త కోచ్ను బీసీసీఐ ప్రకటించనుంది. రాహుల్ ద్రావిడ్ వారసుడిగా హెడ్ కోచ్ స్థానాన్ని గౌతమ్ గంభీర్ చేపట్టడం దాదాపు ఖాయమైపోయింది. అయితే కోచ్ రేసులో గంభీర్తో పాటు డబ్ల్యూబీ రామన్ కూడా నిలిచాడు. వీరిద్దరిని బీసీసీఐ క్రికెట్ అడ్వైజరీ కమిటీ మంగళవారం తొలి ఇంటర్వ్యూ రౌండ్ చేసింది. మొదట గంభీర్కు, తర్వాత రామన్కు సీఏ జూమ్ కాల్ ద్వారా ముఖాముఖి నిర్వహించారు. వచ్చే మూడేళ్లలో బీసీసీఐ బి భారత్ క్రికెట్ ప్రణాళికలను గంభీర్తో పాటుగా అక్కడ ఇంటర్వ్యూ చేసే ఇంకొకరిని కూడా రోడ్ మ్యాప్ అడిగింది. అయితే రామన్ కంటే గంభీర్ పైనే అడ్వైజరీ కమిటీ ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. కాగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ముగిసిన అనంతరం గంభీర్ టీమిండియా కోచ్ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. మెగా టోర్నీ తర్వాత భారత్ జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్, శ్రీలంకతో వన్డే సిరీస్ ఆడనుంది. అయితే ఈ సిరీస్లకు ప్రపంచ కప్లో పాల్గొన్న ఆటగాళ్లకు విశ్రాంతినివ్వనుండగా గంభీర్ కోచ్ బాధ్యతలు అందుకున్న తర్వాత శ్రేయస్ అయ్యర్ను తిరిగి జట్టులోకి తీసుకురావాలని భావిస్తుంది. అంతేకాకుండా శ్రీలంకతో వన్డే సిరీస్కు శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్గా లేదా వైస్ కెప్టెన్గా ఎంపిక చేయాలని గంభీర్ ప్రతిపాదక చేస్తున్నట్టు సమాచారం. సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్టులో చోటు కోల్పోయిన అనంతరం శ్రేయస్ అయ్యర్ భారత జట్టులో చోటు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఐపీఎల్ ఆడిన శ్రేయస్ నైట్ రైడర్స్ విజేతగా నిలిపాడు. గంభీర్ మెంటర్గా, శ్రేయస్ కెప్టెన్గా ఉన్న కేకేఆర్ కాంబినేషన్ సూపర్ హిట్ అయింది. ఐపీఎల్లో శ్రేయస్ కెప్టెన్సీని మెచ్చిన గంభీర్ భారత్ బ్యాకప్ కెప్టెన్గా ఈ మిడిల్ ఆర్డర్కు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. ఎంతైనా కూడా కోల్కతా కోల్కతా జట్లు ఏకమైనట్టుగా గంభీర్ ఇప్పుడు ఐపీఎల్ని భారత జట్టులో పార్షియాలిటీగా చూపిస్తున్నాడా అంటే శ్రేయస్ అయ్యర్ విషయంలో అవుననే తెలుస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.